అహనా పెళ్లంట సినిమాల కోట శ్రీనివాస్ సార్ కూడా కోడిని దూలానికి ఏలాడదీసి దాన్ని చూసుకుంటా చికెన్ తింటున్నా అని ఉత్తన్నమే తినేసి యాదకొచ్చింది దానివల్ల. అగో బీఆర్ఎస్ లీడర్ క్రిశాంక్ అన్న కూడా బూర్వీకిన కోడిని పట్టుకొచ్చి సర్కార్ మీద ఎత్తి 7 దోశల మన్ను పోసిండు. ఎందుకో అట్లా మరి?
దండుపాళ్యం బ్యాచ్ మొత్తం వచ్చి అబద్ధాలు చెప్పి ఓట్లు తెచ్చుకొని నిస్సిగ్గుగా ఇవాళ మళ్ళా అదే అబద్ధం జూబ్లీహిల్స్లో చెప్తున్నారు.
అదట కథ ఇన్నరా? మా కంటోన్మెంట్ గిట్లనే హామీలు ఇచ్చిర్రు. మా ఎమ్మెల్యేకు 2 కోట్ల కారు కొన్నాడు కానీ మా కంటోన్మెంట్లో కట్టెపుల కూడా తీసింది లేదు, ఇండ్లు ఇచ్చింది లేదు. కేంద్ర మంత్రి సంజయ్ అన్న కంటోన్మెంట్కు 700 కోట్లు ఇప్పిస్తా అన్నాడు, 7 రూపాయలు కూడా తేలే. కంటోన్మెంట్ నియోజకవర్గానికి 6000 ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని పొంగులేటి సీన్ సార్ చెప్పిండు, 6 ఇండ్లు కూడా ఇయ్యలే.
కంటోన్మెంట్ ప్రజలను పిచ్చోళ్ళని చేసి మభ్యపెట్టి ఏం జరిగింది లాభము అని అంటే పట్టాలు రాలే, ఏమీ రాలేదు. కానీ మా ఎమ్మెల్యే గారికి మాత్రం బెంజ్ కారు వచ్చింది. సంవత్సరంలో ఏం జరిగిందబ్బా కంటోన్మెంట్ కంటే ఏమీ రాలేదు, మా ఎమ్మెల్యే గారికి మాత్రం బెంజ్ కారు వచ్చింది, 2 కోట్ల బెంజ్ కారు కొన్నారు.
అట్లా కంటోన్మెంట్ వాళ్ళను అహనా పెళ్లంట సినిమాల కోటసార్ లెక్క దూలానికి కట్టిన కోడిని చూయించి చికెన్ తినిపించినట్టు చేసిరు. ఇక ఇప్పుడు జూబ్లీ హిల్స్లో గట్లనే చేస్తున్నారు అనుకుంటా అధికార పార్టీ వాళ్ళను ఎక్కిరియబట్టిండు క్రిశాంక్ అన్న. 10 ఏళ్ళు కార్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అవన్నీ చేయకుండా మరి మీరేం చేసిండ్రని ఇటు కాంగ్రెస్ వాళ్ళు కూడా కౌంటర్ ఇస్తున్నారు. మరి చూడాలి ఈ కోడి కొట్లాట ఏడదాకా పోతుందో.
అసలు ఏ వర్గం కూడా ఇవాళ సంతోషంగా లేదు. మళ్ళీ మళ్ళీ మోసపోదామా?